నమస్తేరా, నీ పేరేంటి?
కనకదుర్గ.
కనకదుర్గ. ఆవిడెవరు?
అమ్మ.
అమ్మా. నాన్నగారేరి?
నాన్నగారు చనిపోయారు, 7 సంవత్సరాలైంది.
అమ్మకి ఏమైంది?
అమ్మకి ఒంట్లో బాగోట్లేదని మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన ఏమో సెలైన్లు ఎక్కించారు. అప్పటి నుంచి వాంతింగ్స్ అవుతున్నాయి. వాంతింగ్స్ అవుతున్నాయని మాకు మేనత్త ఉంది, సడన్గా పడిపోయింది అమ్మ. పడిపోతే అత్తయ్య వచ్చింది అప్పుడే. వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఫుడ్ పాయిజన్ అయిందమ్మా, అందుకే వాంతింగ్స్ అవుతున్నాయని బాగానే చూసి పంపించారు. రికవరీ అయ్యింది. బట్ మళ్ళీ ఎండల వల్ల మళ్ళీ ఆయాసం, ఒంట్లో శక్తి లేక బ్లడ్ లేదంట. అందువల్ల నీరసమును ఆయాసం వచ్చి నీరు వచ్చేసింది. అన్నయ్య ఉన్నారు. అన్నయ్య ముందు నుంచి పనికి వెళ్ళినా పట్టించుకోడు. ఇప్పుడు మ్యారేజ్, అన్నయ్యది కూడా లవ్ మ్యారేజే. అక్కడే వాళ్ళ వైఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళకి అన్నయ్య ఫోన్ చేయరు. అంటే మనం గుర్తుకు వస్తే మనం చేయడమే అని అన్నయ్య ఇక్కడ అమ్మ ఉంది, చెల్లుంది అని గుర్తుండదు.
మీరున్నారని సంగతి గుర్తులేదు మీ అన్నయ్యకి.
గుర్తుండదు. అదే ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంది కదా, మమ్మీ ఫోన్ చేసి అడిగింది మంత్లీ 5000 అయినా అంటే. ఇప్పుడు వరకు ఏమీ అడగల అమ్మ. అడిగింది, అడిగితే ఇప్పటి వరకు కాల్ కూడా చేయలే. అరే తర్వాత చెప్తాను అన్నారు. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు కాల్ చేయలే. ఇప్పటికి 1 month 2 months అవుతుంది, కాల్ కూడా చేయలే. అక్క చూసుకుంటుంది.
ఎందుకు తినలేదు? తిండి ఇష్టం లేక తినలేదా లేకపోతే ఎట్లా?
అంటే ఆయాసం వల్ల లోపలికి వెళ్ళడం లేదంట, బ్లడ్ లేదంట మమ్మీకి,
బ్లడ్ లేదు అంటే బాగా తింటే బ్లడ్ వస్తుంది.
బ్లడ్ వస్తుంది.
మీరు బాగా తినాలి అంటే మీ దగ్గర డబ్బులు లేవు.
అంటే అక్కని చదివించింది, బట్ అన్నయ్యని చదివించింది, నన్ను చదివించింది. మొత్తం పని చేస్తే పెళ్ళి చేయకపోతే చచ్చిపోతా అని బ్లాక్మెయిల్ చేశారు అమ్మని. సరే అని అమ్మే దగ్గరుండి చేయించింది. నా పిచ్చి తీసి డాడీ ఉన్నప్పుడు నాకు కట్టారు, అవి తీసి చేయించింది పెళ్ళి.
ఏం డబ్బులు?
పిచ్చి ట్యూబ్స్
ఫిక్స్డ్ డిపాజిట్ ఎంత?
ఏమో తెలీదు, చిన్నప్పటి నుంచి నాన్న కట్టారంట నాకు. అది తీసి చేయించింది. అంటే నేను ఇస్తానమ్మా, నేను ఉన్నాను కదా అని చెప్పని భరోసా ఇచ్చాడు.
నమ్మించాడు.
అంటే అమ్మకి ముందు నుంచి అన్నయ్య అంటే ప్రాణం. పెళ్ళి చేసుకున్నాడు. తర్వాత అమ్మ ఇలా చెల్లి డబ్బులు ఇవ్వు అంటే నన్ను అడిగి కన్నావా ఏంటి అని అడిగాడు. అప్పటి నుంచి ఇంకా అమ్మ అన్నయ్య మీద కొంచెం దూరం పెట్టుకుంది. అలా దూరం పెట్టుకున్నా కూడా అన్నయ్య అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టం. అలా మా మమ్మీ అంత కష్టపడింది, వాళ్ళ ముందు మళ్ళీ వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లా. ఆమె మా కోసం తిండి తిప్పలు మానేసి మాకు పెట్టింది. మళ్ళీ అలాంటప్పుడు వాళ్ళకి ఇలా ఎలా చేయబుద్ధి అయింది అనేది అర్థం కావట్లా.
చాలా చిన్న పిల్లవైనా అమ్మ గురించి ఎన్ని పదాలు వర్ణించినా తక్కువే అన్నట్టుంది నువ్వు చెప్పే భాష ఏదైతే ఉందో అది.
అసలు ఏం చేసినా అమ్మకి తక్కువే అక్క. అసలు లైఫ్లో నాన్న ఉన్నారని పేరే కానీ ఎప్పుడూ మమ్మల్ని పట్టించుకోలేదు. అమ్మే చూసుకుంది. మళ్ళీ అమ్మకి ఈ టైంలో వదిలేసి వాళ్ళు వెళ్ళడం ఏంటి?
మరువలేనమ్మా అమ్మా నీ ప్రేమ
అంటే ఎవరు ఇది అనుకొని వాళ్ళదే వదిలేద్దాం, సరేనా?
అంటే వాళ్ళది
నీకు మంత్లీ 5000 ఇస్తే ప్రస్తుతానికి మీ అమ్మగారికి నీకు సరిపోతుంది, ఓకేనా?
సరిపోతుంది.
సరే, అమ్మగారి పరిస్థితి బాగున్న తర్వాతే నువ్వు బయటికి వెళ్ళి వర్క్ చేయి. ఈ లోపైతే నువ్వు 2 నెలలు ఉంటావు అమ్మని చూసుకొని, 3 నెలలు ఉంటావు, నువ్వు ఇంట్లో ఉండు. ఈ 3-4 మంత్స్ పూచి నాది, ఓకే?
సరే
మరిచిపోనమ్మా నే మరు జన్మకైనా.
10,000 ఇస్తున్నాను నేను నీకు, సరేనా?
సరే అక్క.
సో అది నాకైతే ఈ అమ్మాయికి మనీ ఇచ్చిన తర్వాత నాకు ఫోటో తీసి పెట్టండి. బాధపడకండి అమ్మ, పాపం ఎంత కష్టం ఉందో లోపల.
ఓ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా.